శివుడంటే మాస్ కదా. శివతాండవం ఎంత శక్తివంతంగా ఉంటుందో ఇందులో యాక్షన్ కూడా అలాగే ఉంటుంది. ఇందులో త్రిశూలం వాడినట్లుగా మరే సినిమాలో కూడా వాడలేదు. ఈ యూనివర్స్లో మరో సినిమా చేసే స్కోప్ అయితే ఉంది, అది లిమిట్లెస్. బాలయ్య గారు, బోయపాటి గారు అనుకుంటే ఏదైనా అవ్వచ్చు అని నిర్మాతలు రామ్ ఆచంట, గోపి ఆచంట అన్నారు. balakrishna BoyapatiSreenu కలయికలో వస్తున్న చిత్రం akhanda two తాండవం. రామ్ ఆచంట, గోపి ఆచంట ప్రెస్టీజియస్గా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. టూ డి, త్రీ డి రెండు ఫార్మాట్లలో డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సందర్భంగా నిర్మాతలు విలేకరులతో మాట్లాడారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్. రెండు వేల పద్నాలుగులో మేము తీసిన లెజెండ్ సినిమా ఎలక్షన్స్కి ముందు ఆ సినిమా వచ్చి పెద్ద విజయాన్ని సాధించింది. అదే కాంబినేషన్లో మళ్ళీ ఈ ఎలక్షన్స్కి ముందు ఒక సినిమా చేయాలని అనుకున్నాం. మేము అనుకున్న కథ సరిగ్గా ఎలక్షన్స్కి ముందే రావాలి. అక్కడే ఆ క్యారెక్టర్, కథ కనెక్ట్ అవుతుంది. సరిగ్గా ఎలక్షన్స్ డేట్ అనేది ఒక క్లారిటీ లేకపోవడం వల్ల ఆ కథకి పక్కన పెట్టి akhanda two కథని ముందుకు తీసుకెళ్ళాం. బాలయ్యతో మళ్ళీ వర్క్ చేయడం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. బోయపాటిది బాలయ్యది బ్లాక్ బస్టర్ హిట్ కాంబినేషన్. వరుసగా హ్యాట్రిక్ విజయాల తర్వాత మళ్ళీ వస్తున్న సినిమా ఇది. ఈ కథ చాలా బిగ్ స్పాన్ ఉంది. అప్పటికి ఇప్పటికీ అదే ఎనర్జీ ఇంకా పెరిగింది. ఆయనతో కూర్చున్నప్పుడు ఆయన ఎనర్జీ మనకొస్తుంది అన్నారు నిర్మాతలు. సనాతన ధర్మం చుట్టూ తిరిగే కథ ఇది. ఇలాంటి సమయంలో ఈ కథ రావడం అదే మా సినిమా యుఎస్పి అనుకుంటున్నాం. అఖండ సినిమాలోనే చిన్నపిల్లలు దేవాలయాల జోలికి వస్తే ఆ పరమశివుడే వస్తాడని రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి కొనసాగింపుగానే ఈ సినిమా ఉంటుంది. శివుడంటే మాస్ కదా. శివతాండవం ఎంత శక్తివంతంగా ఉంటుందో ఇందులో యాక్షన్ కూడా అలాగే ఉంటుంది. ఇందులో త్రిశూలం వాడినట్లుగా మరే సినిమాలో కూడా వాడలేదు. ఈ యూనివర్స్లో మరో సినిమా చేసే స్కోప్ ఉంది, అది లిమిట్లెస్. బాలయ్య బాబు గారు, బోయపాటి గారు అనుకుంటే ఏదైనా అవ్వచ్చు. ఇందులో మేము మొదలుపెట్టిన కథ అయితే సంపూర్ణంగా పూర్తయింది. ఈ సినిమాని కుంభమేళాలో షూట్ చేశాం. అక్కడ షూట్ చేయాలంటే చాలా పర్మిషన్స్ కావాలి. మాకు అన్ని పర్మిషన్లు దొరికాయి. డ్రోన్ పర్మిషన్ కూడా దొరికింది. ఇప్పుడు మీరు సినిమాలో చూడబోయే ప్రతి సన్నివేశం ఈ సినిమా కోసం తీసిందే. షాక్ షాట్లు ఏవి ఉపయోగించలేదు. బోయపాటి గారు అహర్నిశలు కష్టపడి కుంభమేళా సన్నివేశాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆది పినిశెట్టి అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఉంది. ఇందులో ఆయన క్యారెక్టర్ చాలా చక్కగా వచ్చింది. క్యారెక్టర్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫికేషన్ చేశారు ఆది.
ప్రీమియర్స్ కోసం పర్మిషన్ లెటర్స్ పెట్టాం. అనుమతులు రాగానే ప్రీమియర్స్ డేట్స్ని అనౌన్స్ చేస్తాం. టికెట్ రేట్లు రీజనబుల్గానే ఉంటాయి. ఈ కథ గ్లోబల్గా అందరికీ కనెక్ట్ అయ్యేలాగా ఉంటుంది. ఈ సినిమాలో చాలా వరకు గూస్ బంప్స్ మూమెంట్స్ ఉంటాయి. బాలయ్య బోయపాటి గారి నుంచి ఏవి ఆశిస్తారో అంతకు మించి ఉంటుంది. ఇంకా ఈ సినిమా త్రీ డీలో బాగుంటుంది అనుకుంటున్నాం. రేపు త్రీ డీ సెన్సార్ ఉంది. టూ డీ త్రీ డీ ఫార్మాట్లో రెండు ఒకేసారి రిలీజ్ ఉంటుంది. బోయపాటిలో ఒక గొప్ప లక్షణం ఉంది. ఆయన ఏది చెప్పినా వింటాడు. ఆ కథకి ప్రాజెక్ట్కి అవసరమైన సూచన, సలహా అయితే వెంటనే నిర్ణయం తీసుకొని దాన్ని ఆచరణలో పెడతాడు. ఇక తమన్ గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? బ్యాక్గ్రౌండ్లో వచ్చే పాటలు కూడా ఆడియన్స్ని మెస్మరైజ్ చేస్తాయి. ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోంది. Akhanda 2 తాండవం నుంచి హైందవం అనే లిరికల్ వీడియో బయటకు వచ్చింది. ఫస్ట్ పార్ట్లోని భమ్ అఖండ రేంజ్లోనే ఇది కూడా కథలోని సోల్ని పరిచయం చేసేలాగా ఉంది. ఈ పాట పూర్తిగా ఆధ్యాత్మిక భావంతో ఉంది. పురాతన ఆలయాల ప్రాంగణంలో అమ్మాయిలు పాడుతుంటే బ్యాక్గ్రౌండ్లో అఖండ రూపంలో ఉన్న బాలకృష్ణ నడుచుకుంటూ రావడం వీడియోలో ప్రధానంగా మనకు కనిపిస్తుంది. తమన్ మ్యూజిక్ అనగానే హెవీ బీట్స్ ఉంటాయని ఆశించే వారికి ఇది కొంచెం కొత్తగా క్లాసికల్గా అనిపిస్తూ ఉంటుంది. పూర్తిగా శాస్త్రీయ సంగీత ధోరణిలో మెలోడియస్గా ఈ పాటను కంపోజ్ చేశారు తమన్. సర్వేపల్లి సిస్టర్స్ ఈ పాటను ఆలపించారు. వారి గొంతులో ఉన్న స్పష్టత, సాంప్రదాయబద్ధమైన గానం పాటకు ప్రధాన బలం. నాగగురునాథ శర్మ రాసిన సాహిత్యం సంస్కృత పదాలతో నిండి ఉండి వినడానికి పవర్ఫుల్గా ఉంది. సనాతన ధర్మం, ప్రకృతి, శివుడి తత్వాన్ని వర్ణించేలాగా లిరిక్స్ ఉన్నాయి. విజువల్స్లో బాలయ్య చాలా సీరియస్గా శివుని ఆజ్ఞను ఆచరించే అఘోర పాత్రలో కనిపిస్తున్నారు. చేతిలో త్రిశూలం, మెడలో రుద్రాక్షలతో కనిపించిన గెటప్ ఫస్ట్ పార్ట్ని గుర్తు చేస్తోంది. గ్రాఫిక్ వర్క్, టెంపుల్ సెట్టింగ్స్ వీడియోకి రిచ్ లుక్నిచ్చాయి. బోయపాటి మార్క్ ఎలివేషన్లు పెద్దగా లేకపోయినా అఖండ పాత్ర స్వభావం ఏంటో చెప్పడానికి ఈ పాటను వాడుకున్నట్లు క్లియర్గా అనిపిస్తోంది. మొదటి భాగం విజయంతో తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు ఈ సీక్వెల్కి కూడా మ్యూజిక్ ప్రధానం కానుంది. అయితే ఈ హైందవం పాటను ఇన్స్టంట్గా చాట్ బాస్టర్ అని చెప్పలేం, కానీ సినిమా సందర్భానికి తగ్గట్టుగా ఉండే సిచ్యువేషనల్ సాంగ్ లాగా అనిపిస్తోంది. Mass beats, high pitch songs కోసం చూసే ఫ్యాన్స్కి ఇది కొంచెం స్లోగా అనిపించే ఛాన్స్ ఉంది. మొత్తానికి ప్రమోషన్లను ఒక డివైన్ సాంగ్తో మరో లెవెల్కు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రానుంది. అప్పటి వరకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో ఈ సినిమా మన ముందుకు వస్తోంది.